హాయ్, హలో, నమస్కారం. Good morning my dear brothers and sister, welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తారు? లేచిరా? చాయ్ తాగిరా? టిఫిన్ చేశారా? టిఫిన్ చేయరనుకోండి, ఎందుకంటే తొందరనే వీడియో రిలీజ్ అవుతుంది. బట్ ఏంటంటే ఇవాళ రోజు కాకుండా కొంచెం జరంత లేట్ అనుకుంటున్నా, నాకు తెలియదు. అంటే నెట్ స్పీడ్ ఉంటే మాత్రం తొందరనే అయిపోతుంది, జరంత లో ఉంటే మాత్రం కాదన్నట్టు అట్లా ఉంటుంది కథ. Okay, thank you so much అండి. అందరికీ చెప్తున్నా పేరు పేరున thank you, thank you so much. ఆదరిస్తున్న వాళ్ళందరికీ, అభిమానిస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటుంది ఉషా. ఎందుకంటే మీ ఆదర అభిమానాల వల్ల మన ఛానల్ ముందుకెళ్తుంది, సపోర్ట్ చేస్తున్నారు, హ్యాపీగా ముందుకు తీసుకెళ్తున్నారు. Thank you అండి, ధన్యవాదాలు అందరికీ తెలుపుకుంటున్నా. అండ్ కొత్తగా ఎవరైతే రాధాకృష్ణ టారో చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ ఇవ్వండి. హైప్ ఆప్షన్ వస్తుంది, లైక్ ఇవ్వగానే హైప్ వస్తుంది, హైప్ రాగానే పాయింట్స్ ఇవ్వండి. పాయింట్స్ ఇచ్చిన తర్వాత వీడియో అయిపోగానే ఒక కామెంట్ పెట్టండి, అంతకుమించి ఏం లేదు, సింపుల్. అర్థమైందా? ఓకే, అట్లా చేయండి అబ్బా, ఇంతకుమించి నేను ఏం కోరుకోను. And once again thank you so much. And ఈరోజు మన కంటెంట్ ఏంటంటే, కంటెంట్ చెప్పబోయే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ అండ్ మీరు ఇది జనరల్ రీడింగ్. జనరల్ అనేది 20 or 30% connect అయితే మీ రీడింగ్ అనుకోండి. I mean మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోండి. పైన ఉన్న నెంబర్కి కాలర్ మెసేజ్ చేసి ఫుల్ రీడింగ్ తీసుకోండి. మనీ అనేది ఖర్చు అవుతాయి, ఓకేనా? ఫ్రీ అనేది కాదు. అండ్ కనెక్ట్ మాదే పూరా అనుకుంటే ఇక మనం ఏం చేయలేమబ్బా. నేను షార్ట్ వీడియోస్ పెట్టినా మేడం కలుస్తారా, మేడం ఉంటారా, మీరు ఇట్లాంటి కామెంట్స్ పెట్టడం వల్ల ఏంటంటే మాకు నవ్వొస్తుంది అబ్బా, సీరియస్లీ చెప్తున్నా. ఎందుకంటే ఇక్కడ నేను ముందుగానే చెప్తా, ఇది మీది కాదు రీడింగు, జస్ట్ మీకు 20% కనెక్ట్ అయిందా, 30% కనెక్ట్ అయిందా, అప్పుడు నువ్వు ఫుల్ రీడింగ్ తీసుకో, అప్పుడు నీదా కాదా అర్థమవుతుంది. అంతేగాని పూరా నీదే అనుకొని మళ్ళీ డౌట్లు అడుగుతారు చూడండి, నాకు అదే విచిత్రం అనిపిస్తుంది. మీరు పూరా రీడింగ్ తీసుకున్న తర్వాత, మీ రీడింగ్ మీరు తీసుకున్న తర్వాత గప్పుడు డౌట్స్ అడిగినా గమ్మత్తు ఉంటుంది. అంతేగాని లేనిపోని డౌట్లు అడిగితే దిమాగ్ ఖరాబ్ అవుతుంది అన్నట్టు, అట్లా ఉంటుంది కథ. సమజ్ అయింది అనుకుంటా, అయిందని అనుకుంటున్నా. అండ్ ఈరోజు మన కంటెంట్ ఏంటంటే, మీరు ఊహించిన విధంగా మీ లైఫ్ మారబోతుంది. ఎట్లా చూద్దాం మరి, ఏ రకంగా మారబోతుందో, ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. శివయ్య చెప్పండి, ఏ రకంగా వీళ్ళ లైఫ్ అనేది చేంజ్ అవ్వబోతుంది? శివయ్య చెప్పండి. మీరు ఎవరైతే చూస్తున్నారో మీ పర్సన్స్ని కానీ, మీ కెరియర్ని కానీ, ఏదైనా సరే మీరు ఏదనుకుంటున్నారో ఆ రకంగా మీరు అనుకోండి మీ మైండ్లో. That's it, అంతకుమించి ఏం లేదు. పర్సన్స్నే ఊహించుకొని నేను చెప్పను, ఎందుకంటే ఒకవేళ పర్సన్ కరెక్ట్ పర్సన్ కాకపోతే నేను మేనిఫెస్ట్ చేయమని నేను చెప్పను. మీ మనసుకు తెలియాలి వాళ్ళు కరెక్ట్ పర్సనా రాంగ్ పర్సనా అనేది మీ మనసుకు తెలియాలి. కొంతమందికి తెలిసి కూడా వాళ్ళే కరెక్ట్ అని చెప్పేసి వితండవాదం చేస్తారు. అట్లా చేయడం మంచిగా ఉండదబ్బా, ఓకేనా? The star, oh super.
Two of swords, four of wands, six of wands and swords, eight of swords, <clears throat> four of swords, seven of wands, eight of pentacle, queen of cups, nine of swords, death. Bottom of the deck వచ్చి four of pentacle, page of cups, knight of cups, the world. Super. యాక్చువల్గా ఏంటంటే మీ లైఫ్ ఏ రకంగా చేంజ్ అవ్వబోతుంది అంటే ఇక్కడ స్వాట్స్ ఎక్కువ వచ్చాయి అబ్బా, అర్థమైందా? మీరందరూ బాగా గమనించండి. స్వాట్స్ ఎక్కువ వచ్చాయి. స్వాట్స్ అంటేనే ఎవరు ఎక్కువగా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే మిథున, తుల, కుంభరాశి వాళ్ళైతే ఎక్కువగా ఉన్నారండి. తర్వాత మేషం, సింహం, ధనుస్సు రాశి ఉన్నారు. వృషభం, కన్యా, మకర రాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి. ఎందుకంటే నేను రాశులు చెప్పను అంటే అన్ని రాశులు అంటే కన్ఫ్యూజ్ అయిపోయి అక్క రాశులు కూడా చెప్పండి అంటున్నారు. అందుకని చెప్పి నేను చెప్పాల్సి వస్తుంది. ఇక్కడ వీళ్ళు ఎక్కువగా ఉన్నారు, మిగతా వాళ్ళు కొంచెం తక్కువగా ఉన్నారు, అంతకుమించి ఏం లేదు. మీ లైఫ్ ఊహించని విధంగా మారబోతుంది అంటే స్టార్ లెవెల్లో అయితే ఎవరైతే ఉన్నారో, ఇప్పటివరకు స్టార్ అని ఎవరైతే అనుకుంటున్నారో, ఇప్పటివరకు బిందాస్గా లైఫ్ ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా, కష్టాలు లేకుండా, ఇంకొకరిని మోసం చేస్తూ, ఆ మోసం చేస్తూ కూడా నేను మోసం చేయలేదు, నేను ఫుల్ ఇది అన్నట్టు ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైఫ్ అనేది టర్న్ అంటే చెడు కర్మలోకి అడుగు పెట్టబోతుంది. అంటే వాళ్ళు ఊహించని విధంగా లైఫ్ అనేది ఒడిదుడుకులు, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, మామూలుగా కాదు, ఒక రేంజ్లో దెబ్బ తగిలే ముందు దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మనకు అమితమైన సుఖాన్ని, హ్యాపీనెస్ని ఇక మనము ఎక్స్పెక్ట్ చేయం. అబ్బా నా లైఫ్ ఇలా టర్న్ అయిపోయిందా, నా లైఫ్ ఇలా ఉందా, వావ్ సూపర్, డబ్బు, పేరు అన్నీ ఒకే రకంగా ఇస్తాడు. ఎగ్దమ్ దెబ్బ కొడతాడంటే దేవుడు నువ్వు చెడు కర్మలో పడబోతున్నప్పుడు హ్యాపీనెస్ ఎట్లుంటుందంటే అసలు నువ్వు ఎక్స్పెక్ట్ చేయని విధంగా హ్యాపీనెస్ ఉంటుంది. ఆ రకంగా నీ హ్యాపీనెస్ను చూపించి ఒక్కసారి దెబ్బ తీస్తాడంటే మామూలుగా ఉండదు. ఆ స్టార్ లెవెల్లో ఎవరైతే ఫీల్ అవుతున్నారో, ఎవరికి వారు అహంకారంతో మిడిసి పడుతున్నారో వాళ్ళు దెబ్బ తినే టైం దగ్గరకు వచ్చింది. ఓకేనా? And two of swords, two of swords and four of wands. ఏంటంటే ఇక్కడ జగ్లవుతున్నారు చాలా మటుకు చాలామంది.
కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఏం చెయ్యాలి, ఫర్దర్ స్టెప్ ఏం తీసుకోవాలి, ఏ రకంగా వెళ్ళాలి అని కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. కొంతమందికి మ్యారేజ్ అనేది జరగబోతుంది. కొంతమంది వాళ్ళు అనుకున్న పర్సన్స్తో జరిగినా కానీ కొంతమందికి జరగదండి. ఓకేనా? కొంతమంది అనుకున్న పర్సన్స్తో జరిగినా వాళ్ళ పర్సన్స్తో తొందరలోనే మళ్ళీ విడిపోతారు వాళ్ళు. ఓకేనా? ఎవరైతే రైట్ పర్సన్ అనుకుంటున్నారో ఆ రైట్ పర్సనే రాంగ్ పర్సన్ అవ్వబోతున్నాడు. రాంగ్ పర్సన్ అని ఎవరు అనుకుంటున్నారో ఆ రాంగ్ పర్సనే రైట్ పర్సన్ అవ్వబోతున్నాడు. అది ఎవరో మీ ఇంట్యూషన్కే వదిలేస్తున్నా. మీరు మీ పర్సనల్ అంటే మీ రీడింగ్ అనేది తీసుకుంటేనే మీకు అర్థమవుతుంది తప్ప లేకపోతే అర్థం కాదు. ఓకేనా? అండ్ ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ చాలా అంటే కొంతమంది ఏంటంటే లైఫ్ అష్టదిగ్బంధనం చేశాము, ఇంకా ఎటు వెళ్ళలేరు, ఎటు చేయలేరు, ఇంకా వీళ్ళ లైఫ్ ఇంతే, వీళ్ళ లైఫ్ అంతే అనే సూటిపోటి మాటలు అనుకుంటా ఒక మనిషిని చిత్రహింసలు పెట్టడం, అనుమానాలు, అవమానాలు, ఎన్నో నిందలు పడడం ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైఫ్ ఏంటంటే టర్న్ అవ్వబోతుంది. అంటే మంచి కర్మలోకి అడుగుపెట్టబోతున్నారు. అంటే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే నీకు మంచి జరగబోయే ముందు దేవుడు నీకు దెబ్బ మీద దెబ్బ ఎట్లా కొడతాడంటే ఫస్ట్ నా అనుకున్న వాళ్ళని నీకు దూరం చేస్తాడు. నువ్వు ఎవరినైతే అమితంగా ప్రేమిస్తావో వాళ్ళని దూరం చేస్తాడు. అర్థమైందా? డబ్బు, పేరు, అన్నీ, ప్రతి ఒక్కటి, ఎవ్రీథింగ్ అన్నీ దూరం చేస్తాడు. ఆఖరికి కోలుకోలేని విధంగా, నువ్వు లైఫ్లో నుంచి కోలుకోలేని విధంగా దెబ్బ కొడతాడు దేవుడు. అంటే అప్పుడు ఏమనిపిస్తుంది, నా లైఫ్ కూడా ఎందుకుంది, నేను ఎందుకు బతికున్నాను, ఇంకా నన్ను కూడా తీసుకుపోతాను అని ఎవరైతే ఆ యూనివర్స్కి సరెండర్ అయిపోతున్నారో వాళ్ళ లైఫ్ అనేది మెల్లిమెల్లిగా మంచి మార్గం వైపు అడుగు పెట్టబోతుంది. మీకు మంచి కర్మ అనేది అడుగు పెట్టబోతుంది. అంటే సైన్స్ దేవుడు చూపిస్తూనే ఉంటాడు. నీకు మంచి అనేది జరగబోతుంది అన్నప్పుడు, నీకు దెబ్బ మీద దెబ్బ తగిలినప్పుడు నువ్వు ఎప్పుడైతే కూలిపోతావో అప్పుడు ఏదో నీకు మనీ రూపంలోనా, ఎవరి మనిషి రూపంలోనా నీకు సహాయం దేవుడు అందిస్తాడు ఖచ్చితంగా. నాకు కాదు, నా చేత కాదు అనుకున్నప్పుడు నీకు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో వస్తుంది, ఆ సహాయం అనేది వస్తుంది. లిటరలీ బ్రహ్మ ముహూర్తంలో అంతకుముందు నీకు మెలకువరాని నీకు, త్వరగా నిద్రపోని నువ్వు, నీకు త్వరగా నిద్ర పట్టడం జరుగుతుంది. బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుంది. నువ్వు ఏదైతే పని చేయాలనుకున్నావో, నువ్వు మనస్ఫూర్తిగా ఏదైతే కోరుకుంటున్నావో ఆ పని నీ ముందట జరుగుతుంది, జరగబోతుంది. ఓకేనా? ఎందుకంటే నీకు మంచి కర్మ అనేది స్టార్ట్ అయినప్పుడు, దేవుడు నీకు మంచి చేయాలనుకున్నప్పుడు దాన్ని కూడా మీరు తట్టుకోలేరు. ఎందుకంటే దేవుడు ఒక్కసారి మంచి చేశాడంటే ఆ మంచిని కూడా మనం భరించలేం. చెడును యాక్సెప్ట్ చేయలేము, అంతగా భరించలేము, అలాగే మంచిని కూడా భరించలేము. అంటే మంచి ఎలా ఉంటుందంటే నువ్వు ఊహించిన దానికంటే ఎక్కువగానే ఉంటుంది. నువ్వు ఎవరినైతే కోల్పోయావో అంతకంటే మంచి పర్సన్స్నే కావచ్చు, డబ్బునే కావచ్చు, విలువనే కావచ్చు, క్యారెక్టరే కావచ్చు, ఏదైనా సరే అంతకంటే ఎక్కువనే ఇస్తాడు తప్ప తగ్గి అసలే ఇవ్వడు నీకు. అర్థమైనా? అండ్ ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఓవర్ థింకింగ్, చాలా ఎక్కువగా ఆలోచించడం, ఎక్కువగా ఎవరైతే బాధపడుతున్నారో, ఎక్కువ ఎమోషనల్ ఎవరవుతున్నారో, ఫస్ట్ ఆఫ్ ఆల్ <clears throat> ఆ ఎక్కువ అనే ఆలోచన నుంచి బయటికి రండి. మీరు ఎక్కువ అనే ఆలోచన నుంచి బయటికి వచ్చి మీరు ఏదైతే పని చేస్తున్నారో, మీరు ఏదైతే అనుకుంటున్నారో ఫస్ట్ దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి. మీ వర్క్ మీద ఫోకస్ చేయండి. ఇప్పుడు దేవుడు తలరాతలు రాస్తాడు అంటే తల్లి బిడ్డను కంటదే కానీ తలరాతను కనదు, ఎవరిదైనా అంతే. అర్థమైందా? అందుకనే మీ పనేందో మీరు చేసుకుంటా వెళ్ళండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఓవర్ థింకింగ్ అనేది చేయడం వల్ల ఏంటంటే మనశ్శాంతి కరువు అవుతుంది, ఆరోగ్యం కరువు అవుతుంది, 10 మందిలో పేరు అనేది ఉండదు, నువ్వు 10 మందిలో నవ్వుతూ తిరగలేవు. నువ్వెవరి ముందటైతే చీప్గా జారిపోయావో, నువ్వెవరి ముందైతే అవమానపడ్డావో, నిన్నెవరైతే అనుమానించారో, నిన్నెవరైతే హేళన చేస్తున్నారో వాళ్ళ ముందు నువ్వేందనేది నిరూపించుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు స్ట్రాంగ్గా నిలబడి నా లైఫ్ ఏదైనా సరే యూనివర్స్ నేను నీకు సరెండర్ అయిపోతున్నాను. నువ్వు స్ట్రాంగ్ అవ్వడం కోసమే దేవుడు నీకు అలాంటి కష్టాలని పెడుతున్నాడు. నీ టాలెంట్ ఏంటి, నీ నీ ఇదేంటి అనేది తెలియడం కోసమే దేవుడు నీకు ఆ కష్టాలనేవి చూపిస్తున్నాడు. అంటే నీ పవర్ ఏంటి అనేది నీకే తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వేంటనేది భగవంతుడు నీకు చూపించడం కోసం. అంటే నువ్వేందనేది భగవంతుడికి తెలుసు ముందే. నీ టాలెంట్ ఏంటి, నువ్వు ఏ రకంగా వర్క్ చేయగలవు, నువ్వు ఏ రకంగా ముందుకెళ్ళగలవు, ఒక మనిషిని అభిమానించినా ప్రేమించినా నువ్వు ఏ రకంగా చేయగలవు అనేది దేవుడికి తెలుసు. నువ్వు నిజంగా నటించేవాడివి లేదా నటించేదానివి లేదా నువ్వు చెప్పేటి అన్ని మాటలన్నీ వేస్ట్ అని అనుకుంటే ఆ భగవంతుడు నీకు ఆల్రెడీ ఒక లైన్ గీసి పెట్టుంటాడు. అంటే నీకు ఆ చెడు కర్మ ఎప్పుడు ఇవ్వాలో అప్పుడు ఇస్తాడు. అంటే ఇప్పటివరకు నీకు మంచి జరిగింది అనుకున్నారు, మంచిది ఎవరైతే జరిగింది అనుకుంటున్నారో, సంకలు గుద్దుకొని మురుస్తున్నారో వాళ్ళకి చెడు కర్మ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకేనా? చెడు అనేది ఎవరికైతే అనుకుంటున్నారో వాళ్ళకి మంచి అనేది స్టార్ట్ అవుతుంది. మంచి అనేది పర్సన్ పరంగానే మంచి జరగాలని అవసరం లేదు, మన పిల్లల పరంగా మంచి జరిగినా మంచి అంటారు. అర్థమైందా? మంచి కర్మలో అడుగు పెట్టడం. అండ్ ఏంటంటే ఇక్కడ 7 of wands. 7 of wands ఏంటంటే చాలా బర్డన్ ఫేస్ చేస్తున్నారు. 6 of wands, sorry 7 of వ్యాన్సే చాలా బర్డన్ ఫేస్ చేస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు. అండ్ వాళ్ళకి ఎట్లా అంటే లిటరలీ ఎక్కడికి వెళ్ళలేని సిచ్యువేషన్, ఏం చేయలేకపోతున్నారు. అండ్ ఎమోషనల్గానైతే బాధపడుతున్నారు. చాలామంది లైఫ్లో అయితే ఎందుకు ఈ లైఫ్ అన్న విధంగా బాధపడుతున్నారు. మ్యాక్సిమం అలాంటి వాళ్ళకు మంచి కర్మ అడుగుపెట్టబోతుంది. లిటరలీ ఇప్పుడు మనీ ప్రాబ్లం ఎవరికైతే ఉందో, మనీ పరంగా లేదు, నాకు మనీ లేదు, నేను చాలా ఇబ్బందులు పడుతున్నాను, చాలా కష్టపడుతున్నాను, ఎంత కష్టపడ్డా అక్కడ ఫలితం లేదు, అలాంటి వాళ్ళకి మనీ అనేది గ్రోత్ అనేది రాబోతుంది. అర్థమైందా? మీరు ఊహించని విధంగానే, మీరు ఊహించని దారుల్లోనే మీకు మనీ రాబోతుంది. అండ్ క్వీన్ ఆఫ్ కప్స్, ఖచ్చితంగా లవ్ ఆఫర్ మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లో నుంచి తీసుకొస్తున్నాడు.
వద్దనుకున్న మీ పర్సన్ మిమ్మల్ని ఎవరైతే వద్దనుకున్నారో, బంధువులే కావచ్చు, లైక్ ఫ్రెండ్సే కావచ్చు, అండ్ రిలేషన్సే కావచ్చు, మీకు ఉన్న వాళ్ళందరినీ ఎవరినైతే దూరం చేశాడో మళ్ళీ వాళ్ళని మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే టైం దగ్గరికి రాబోతుంది. అంటే డివైన్ కల్పిస్తున్నాడు. అర్థమైందా? మీ మంచి ఏందనేది వాళ్ళకి తెలుసు, మీ మనస్తత్వం ఏందనేది వాళ్ళకి అర్థమయ్యేలా డివైనే చేస్తున్నాడు, ఖచ్చితంగా రప్పిస్తాడు. And nine of swords, over thinking అంటే నిద్రలేని రాత్రులు ఎవరైతే గడిపారో, నిద్రలేని రాత్రులు ఏడుస్తూ ఆలోచిస్తూ లైఫ్ ఎలా ఉందో అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ లైఫ్ ఎండ్ అవ్వబోతుంది. అర్థమైంది? ఎండ్ అవ్వబోతుంది అంటే ఆ కష్టాల కడలిలో నుంచి లైఫ్ డెత్ ఎండ్ అయిపోయి రీబర్త్ అనేది మంచి లైఫ్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది మ్యాక్సిమం చాలామందికి. అర్థమైందా? ఈ రకంగా మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీ లైఫ్ అనేది చేంజ్ అవ్వబోతుంది, గ్రోత్ అవ్వబోతుంది. ఇది ఎవరిది అంటే మనం కూడా చెప్పలేమబ్బా. అర్థమైందా? ఎవరిది అనేది పూరా <clears throat> చెప్పలేము, ఎందుకంటే మీదా కాదా అనేది మీరు కొంచెం మీ రీడింగ్ అనేది తీసుకుంటే మీకు పూరా అర్థమవుతుంది. అంతేగాని ఇది మీ రీడింగ్ కాదు కదా, జనరల్ రీడింగ్ మాత్రమే. గదొకటి పూరా సమజ్ చేసుకోండి. ఉషా ఏదైనా చెప్పిందంటే పక్కాగా చెప్తుంది అబ్బా. లైవ్ అనేది కూడా మనది 2 గంటలకి, రాత్రి 8 గంటలకి, మధ్యాహ్నం 2 గంటలకు ఉంటుంది లైవ్, రాత్రి 8 గంటలకు ఉంటుంది లైవ్. నేను ముందుగానే చెప్తున్నా, ఓకేనా? మళ్ళీ పెయిడ్ రీడింగే కానీ ఫ్రీ రీడింగ్ అనేది ఏమి ఉండదు. ఫ్రీ అనేది తీసుకుంటే <clears throat> తర్వాత మళ్ళీ పెయిడ్ దగ్గరికే వస్తారు. మీ ఎనర్జీస్ కాస్త వెనక్కి వెళ్ళిపోతాయి ఫ్రీ తీసుకోవడం వల్ల. తర్వాత మీరు మళ్ళీ పెయిడ్ చేసి తీసుకున్నా కానీ కష్టం అనిపిస్తుంది. అదొకటి దిమాగ్లో పెట్టుకోండి, ఓకేనా? సపరేషన్లో ఉన్నవారు చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఎమోషనల్ అవుతున్నారు, ఏడుస్తున్నారు లిటరలీ. వాళ్ళు ఎంత బాధపడుతున్నారంటే వాళ్ళ లైఫ్ ఇక మారుతుందా లేదా అని చాలా బాధపడుతున్నారు. I want to come closer, I spend time with you. ఖచ్చితంగా మీరు ఇష్టపడుతున్న మీ పర్సన్ మీతో చాలా క్లోజ్గా మూవ్ అవ్వాలనుకుంటున్నారు. ఆ లైఫ్ కోసం చూస్తున్నారు, ఆ స్పెండ్ చేసే టైం కోసం ఎదురు చూస్తున్నారు ఖచ్చితంగా. డెత్ I mean <clears throat> ఫైనాన్షియల్గా ప్రతి ఎవరైనా హెల్ప్ చేద్దాం, ఎవరైనా హెల్ప్ అడుగుదామన్నా కానీ హెల్ప్ చేసే వాళ్ళు లేరు. అన్నీ దూరం చేసి డివైన్ మంచి అనేది చెయ్యబోతున్నాడు. మ్యాక్సిమం స్పైయింగ్, ఖచ్చితంగా మీరు ఇష్టపడుతున్న మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో స్పై చేస్తున్నారు. మీకు నచ్చే వాళ్ళైనా కానీ, పర్సన్సే కానీ, బంధువులే కానీ, ఫ్రెండ్సే కానీ, ఎవ్రీథింగ్. మిమ్మల్ని ఎవరైతే కాదనుకున్నారో వాళ్ళు మీ పైన స్పై చేస్తున్నారు, మిమ్మల్ని ఆన్లైన్ స్పై చేస్తున్నారు, మీ గురించి తెలుసుకుంటున్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు అనుకుంటున్నారు. ఒక క్వశ్చన్ మార్క్, నన్ను ఎందుకు మోసం చేశావు, నన్ను ఎందుకు కాదని వెళ్ళిపోయావు, నేనేం తప్పు చేశాను అని వాళ్ళ హార్ట్ బ్రేక్ ఎవరైతే అయినరో ఆ క్వశ్చన్ అడగాలనుకుంటున్నారు పర్సన్స్ని. ఎందుకు ఇలా చేశారు డివైన్ అయినా అడగాలనుకుంటున్నారు. మైల్ స్టోన్ అంటే జీవితం అనేది ఒక టర్నింగ్ పాయింట్ అనేది రాబోతుంది. ఒక మైల్ స్టోన్ అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా లైఫ్ అనేది టర్న్ అవ్వబోతుంది. అది ఎవరిది ఏంటనేది మీరు రీడింగ్ తీసుకుంటేనే చెప్పగలం, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. Like, share, comment, subscribe, bell icon, hype, ఓకేనా? మర్చిపోవద్దు. అండ్ ఇక్కడ డివైన్ ఏం చెప్తున్నారో చూద్దాం మీకు, ఓకేనా?
Take action. First action తీసుకోండి అబ్బా. యాక్షన్ తీసుకొని ముందుకెళ్ళండి, ఓకేనా? Within the next few weeks, చాలామంది లైఫ్లో ఒక 5 వారాల్లో మెల్లిమెల్లిగా మార్పు అనేది తెలుస్తుందంట. The situation will be improve. Situation మారబోతుంది, అర్థమైందా? మీ మీ కంట్రోల్లోకి వస్తుంది. Not the right time. కొంతమందికి చెడు కర్మ అనుభవిస్తబోతున్నారన్న కదా, వాళ్ళకి ఇప్పుడు కరెక్ట్ టైం కాదు, రైట్ టైం కాదు. ఫర్గివ్, కొన్నింటిని వదిలేయండి, అర్థమైందా? వదిలేస్తేనే మంచిది, మంచిగా అనేది బతుకుతారు. సమజైందా? గదొకటి బాగా దిమాక్లో పెట్టుకొని ఉండండి, ఓకేనా? సరే, ఏంజల్స్ నంబర్స్ ఏంటో కోరుకోండి అబ్బా. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. 4 3 3 2 5 3 3 2 5 5 5. ఓకే, మీరు ఏదైతే నంబర్ కోరుకున్నారో అది కామెంట్లో పెట్టండి. 555 అని క్లైమ్ చేసుకోండి, మర్చిపోవద్దు. సమజైందా? సరే, మన బొమ్మ బొరుసు గేమ్ ఆడదాం. నా కామెంట్లో పెట్టాలి బొమ్మ బొరుసు, మీ పేరు ఊరు కూడా రాయండి, మర్చిపోవద్దు. బొమ్మనా బొరుసా? నువ్వేమనుకుంటున్నావు షక్క అంటారు కదా. నేను అనుకున్నది నిజమైతే నేను చెప్పాను, ఎందుకంటే నేను కూడా మీ లెక్కనే గెస్ చేస్తాను కాబట్టి. నేను అనుకుంటున్నా బొమ్మ అనుకుంటున్నా, మీరేమనుకుంటారో నాకు కామెంట్లో పెట్టండి, ఓకేనా? 1 2 3. ఓ బొరుసు పడ్డది, చెప్పానుగా అప్పుడప్పుడు నాది కూడా నిజం కాదు అని చెప్పిన, అందుకే మీరేమనుకుంటారో అదే చెప్పండి. రైటా లెఫ్టా, ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి, ఉందా లేదా? రైట్ హ్యాండా లెఫ్ట్ హ్యాండ్? బ్రాస్లెట్ దేంట్లో ఉంది కామెంట్లో పెట్టాలి. 1 2 3 స్టార్ట్. రైట్లో ఉంది, ఓకేనా? ఇక అట్లా ఉంటుంది అన్నట్టు కథ. ఏదైనా సరే ఒక మాట చెప్తా, బాగా యాదగుంచుకోండి అబ్బా. నువ్వు ఎంత మంచిగా ఉన్నా కూడా ఒకవేళ నీ పక్కన వాళ్ళు దుష్టబుద్ధితోనో వంకర స్వభావంతోనో నువ్వు ఎంత మంచి చేసినా కూడా వాళ్ళు నీ గురించి మంచి చెప్పకపోగా ఇంకా నీ గురించి చెడు వెతుకుతారు నీలో. వాళ్ళు ఎట్లాంటోళ్ళు అంటే ముళ్ళ చెట్టు లాంటి వాళ్ళు. ముళ్ళ చెట్టు మీరు ఎంత మంచి నీరు పోసినా ముళ్ళ చెట్టు గుచ్చుకొని గాయాలే చేస్తుంది, అవునా కాదా? గట్లనే మీరు అవతలి వాళ్ళకి ఎంత మంచి సహాయం చేయాలని చూసినా అవతలి వాళ్ళ ఉద్దేశం మంచిది కానప్పుడు, దురుద్దేశమైనప్పుడు, అవతలి వారి బుద్ధి దుర్బుద్ధి వంకర బుద్ధి అయినప్పుడు, వంకరగానే ఆలోచిస్తున్నప్పుడు మీరు వాళ్ళకి ఎంత సహాయం చేసినా వాళ్ళని ఎంత ప్రేమించినా ప్రయోజనం ఉండదు.
వాళ్ళతో ఎంత దూరంలో ఉండాలో అంత దూరంలోనే ఉండు. వాళ్ళని ఎట్లా బయట పెట్టాలో, చెప్పులు బయట ఇడుస్తారు చూడు, ఆ రకంగా బయట పెట్టాలి కానీ నెత్తిన పెట్టుకోకండి అబ్బా, తర్వాత మునిగేది మీరే. అర్థమైందా? పనులన్నీ వాయిదా వేసి అటువంటి అలవాటు మీకు ఉందా? అయితే మీ అపజయానికి మీరే తొలిమెట్టి వేసుకుంటున్నట్టు. సమజైందా? లెక్క. ఎవరైతే పనులను వాయిదా వేసినటువంటి లక్షణాలు కలిగి ఉంటారో వాళ్ళు నాణ్యమైనటువంటి జీవితాన్ని గడపలేరు. పైగా అందరి ముందట చులకనగా చూడబడే జీవితానికి నాంది పలుకుతున్నారు అని అర్థం. వాయిదా వలనకే అంటే మలిమెట్టుకి సోమరితనం, బద్ధకం లాంటివి. ఈ వాయిదాకి సోమరితనం, బద్ధకం గనక తోడైనట్లయితే ఇక మీరు ముందుకు పోలేరు, సాగలేరు. అందుకే వాయిదా వేసే తొలిమెట్టు సోమరితనం, బద్ధకం అనే మలిమెట్టుని మీ జీవితం నుంచి అస్సలు రానివ్వకండి. ఏదైనా పని చెయ్యాలి అనుకుంటే జస్ట్ ఆ పని అయిపోవాలి, ఆ పని చేసేయండి ఫస్ట్. మీరు ఏ పని అయితే ఎప్పటి పని అప్పుడు చేసేసుకుంటారో మీకు అపజయం అనేది ఉండదు, ఏదైనా జయమై సాధిస్తారు. సమజైందా? ఇది మ్యాటర్. ఇది ఎంతమందికి సమజైందో మనకు తెలియదు కానీ నాకు కామెంట్లో తెలియజేయండి అబ్బా, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి రాధాకృష్ణ టారో. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే కామెంట్లో పెట్టండి. లైక్ చేయంగానే హైప్ ఆప్షన్ వస్తుంది, హైప్ ప్రెస్ చేసి పాయింట్ని ఓకే చేయండి, తర్వాత కామెంట్ రాయండి, ఓకేనా? Thank you so much అండి. సర్వే జన సుఖినో భవంతు, శ్రీమాత్రి నమః. అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది షా. ఎప్పుడు మీ మంచిగా కోరుకుంటాను, కానీ మీ చెడు నేను ఎప్పటికీ కోరుకోను. అందరు బాగుండాలి, అందరు బాగుంటేనే నేను బాగుంటాను, ఓకేనా? Thank you అండి. అండ్ లైవ్ అనేది 2 గంటలకు ఉంటుంది మధ్యాహ్నం, తర్వాత 8 గంటలకు రాత్రి ఉంటుంది. రావాలనుకుంటే రండి. మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలంటే పైన ఉన్న నంబర్ కాలర్ మెసేజ్ చేయండి. మనీ అనేది ఖర్చు అవుతాయి, వన్ క్వశ్చన్కైనా ఖర్చు అవుతాయి, ఫుల్ రీడింగ్కైనా ఖర్చు అవుతాయి. అర్థమైందా? సమజ్ చేసుకోండి రండిగా, ఓకేనా? Thank you so much, ఉంటాను, బాయ్. నేను మళ్ళీ లైవ్కి కలుసుకుందాం 2 గంటలకు, ఓకేనా? Bye, thank you, keep smile.